అండి ఈరోజు డ్యూటీకి వచ్చాను. నా బండి వచ్చి ఇక్కడ పెట్టానండి. ఇక్కడ చెట్టు కింద చల్లగా ఉందని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను. మా బండ్లు వచ్చి అక్కడ లోడ్ అవుతుంది. ఇంతకుముందు నేను డ్యూటీ చేసిన బండి చూపిస్తాను చూడండి. ఇదేనండి, ఈ బండికే నేను డ్యూటీ చేశాను. ఇంతకుముందు ఈ బండి చేసేవాడినండి. చూపిస్తున్నానండి. నా ఆపోజిట్ కూడా మనోడే, ఇదిగోండి నాగరాజు బాబాయ్. హాయ్ చెప్పు. హాయ్ అను. ఈ బండినండి మేము ఇంతకుముందు డ్యూటీ చేసింది, ఇద్దరం కలిసి చేసేవాళ్ళం. ఎలా ఉందో చూడండి లోపల. నా షార్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.